ఏం సార్, ప్రయాణం బాగా జరిగిందా?
బాగా జరిగింది, సూపర్గా జరిగింది అయ్యా, సూపర్ జరిగింది.
సౌత్ ఆఫ్రికాలో దిగారంటే మన భారతదేశం
కాకపోతే నువ్వు గైడ్ చేయకపోతే మనం చాలా దెబ్బతింటుంది అయ్యా.
South Africa sir ఇది.
అవును సార్, అవును.
Sir, I'm to
ఇట్లా రండి, ఇట్లా రండి, సారికి కొంచెం గ్యాప్ ఇవ్వాలి. ఇట్లా రండి సార్, మీరు ఇట్లా రండి
sir, India,
yeah.
India, India.
India, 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 India.
వణకం వణకం వణకం.
ఎక్కమడక్కమే క్యా
ఏయ్ నాకు సారతో
యో అన్యో సో నో సుమ్ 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 చమ్మా సుమ్ సుమ్ చమ్మా.
అంటే సార్ ఏమని అర్థం తెలుసా? చాలా జాగ్రత్తగా వచ్చినారా ఇండియా నుంచి, ఏర్పాట్లు
ఆ, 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 జాగ్రత్త వచ్చినామని చెప్పు, చెప్పు చెప్పు, జాగ్రత్త వచ్చినాం.
జాగ్రత్త వచ్చినామని చెప్పు.
ఓకే. ఎంత వచ్చింది నాకు ఏం చేయాలి సార్?
ఏమంటున్నాడు?
ఏమంటున్నాడు?
సార్ నాది దగ్గర దగ్గర నేను ఈడ 20 ఏళ్ళ నుంచి పని చేస్తున్నా.
ఆ, ఆ.
ఒకసారి అర్థమైతే ఒకసారి నాకే అర్థం కాదు, కానీ కొంచెం అర్థమవుతుంది
లే, ఆగు, ఆగు. అవును, మమ్మల్ని తిట్టడం అయితే కాదు కదా.
కాదు కాదు కాదు.
అదే మళ్ళా. అదే.
సార్ ఏమనుకున్నారు సార్? ఈ బంగారు గనికి దొర
ఏమంటున్నాడు?
దొర ఓనర్.
మళ్ళీ మైన్స్ మైన్స్.
అబ్బో
తెల్లటమలా.
సార్ ఉండండి ఉండండి, మీకోసం ఏదో చెప్తున్నారు సార్.
అల్లుడు. ఆ,
Tell me sir. ఓహో అట్లనా సార్, మీరు తిన్నారా అంటున్నాడు.
ఏమంటున్నాడు? ఓ ఎంత మంచి మనసు అయ్యా మీ ఓనర్ది.
ఓహో,
మళ్ళీ tell me sir. అయ్యో okay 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 sir.
ఏమంటున్నాడు?
సార్ మీకు ఉండడానికి రూమ్లు గీములు అరేంజ్మెంట్ చేసి పెట్టి వాళ్ళకి తక్కువ లేకుండా చూసుకోండి అంటున్నాడు.
అబ్బా,
Yes, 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 yes,
చాలా మంచి owner అసలు.
ఎంత మంచి వారయ్యా.
yes, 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 yes.
Sir you Indian
Indian.
drinking మాట
Yes, India.
ఏమంటున్నాడు?
ఏ తిక్కనా కొడుక, నువ్వు ఏం మాట్లాడుతున్నావో నేను వీళ్ళకి ఏం చెప్పాలో నాకే అర్థం కాకుండా.
India.
అయితే నీకే అర్థం కాలేదు.
ఓ సార్ యాక్చువల్గా ఏమంటున్నాడంటే రాత్రిపూట చికెన్ తింటారా, మటన్ తింటారా, మందు తాగుతారా అంటున్నాడు.
ఆ, ఆ. నువ్వు ఏది పెట్టినా తింటామయ్యా,
మందు అన్ని పెట్టండి.
ఓకేనా?
ఏది పెట్టినా తింటాం మేము.
Okay sir. Okay. అంటే లేదు లేదు అట్లా కాదు సార్, ఏమంటున్నా అంటే దొరికింది కదా అని అతిగా యూజ్ చేయొద్దండి, లిమిట్గా తాగండి అంటున్నాడు.
డ్రింక్ తీసుకుంటాం, తీసుకుంటాం. ఆ. ఓరడి అబ్బా, అంత పిచ్చినారాయుడు.
పిసినాసి కాదు సార్, అట్లా కాదు, నీకు అర్థం కాలే.
లేకపోతే మరి. ఆ, ఆ.
ఇండియా మందు వేరే, సౌత్ ఆఫ్రికా మందు వేరే.
ఏమి దానికి పెద్దగా ఉంటుందా?
పెద్దగా పొడుగు ఉంటుంది, పెద్దగా పొడుగు ఉంటుంది,
ఉంటుందా? ఏ
తట్టుకోలేరు సార్.
ఆ, సరే సరేలే.
ఏయ్ నాకు కోపం వచ్చిందంటే ఒకటి అర్థమవుతుంది, ఒకటి అర్థం కాకుంది.
ఏమంటున్నావు అయ్యా, ఏమంటున్నాడు?
సార్ ఏం లేదు, ఏం చేయాలి సార్, నా బాధ ఇండియా వాని బాధ సార్, మీ లెక్కే కదా సార్ నేను కూడా.
సరే సరే, ఏమంటున్నావు అడుగు.
ఏం చేస్తావు? ఏం లేదు, పొద్దున్నే వ్యాపారం చూసుకొని తొందరగా వెళ్ళిపోండి ఇండియాకి అంటున్నాడు.
ఓరడి అబ్బా, మేము 4 రోజులు ఉండి కూడా ఇష్టం లేదా మనకి?
ఇష్టం అనేది కాదు sir.
ఆ,
What you what?
I 4 8 1 8 4.
ఓకే, ఓకే. అంటే ఇది స్మగ్లింగ్ కదా, బంగారం అనేది ఒక స్మగ్లింగ్ కాబట్టి ఎక్కువ రోజులు మీరు ఉండకూడదు, ఒక 2-3 రోజులు వెళ్ళిపోండి అంటున్నాడు.
సరే, సరే, సరేలే, 2 రోజులకు 3 రోజులకు పర్మిషన్ తీసుకో ఓ రోజు.
Okay, okay.
పో.
Sir, I'm room. Okay, okay sir.
ఏమంటున్నాడు?
ఏమంటున్నాడు? ముసలోడు తెగించుకొని పోండి అంటున్నాడు పాత, తెగించుకొని పోండి అంటున్నాడు పాత. చాలా అయిపోయింది సార్ నాకు. సార్, 20 ఏళ్ళ నుంచి ఈడే ఉన్నా. ఏం నాకు ఫస్ట్
కాదయ్యా, నువ్వు ఇటువంటి వాళ్ళ దగ్గర ఉండవద్దు, ఇండియాలో ఉండొచ్చు కదా.
ఇండియాలో ఉండొచ్చు కదా.
కాదు సార్, బంగారుకి ఓనర్ అతను. ఏమనుకుంటే ఆ మట్టి అంతా బంగారే. ఏం తిక్కున్నా నేనేమన్నా?
నువ్వు చూసినావా ఎప్పుడన్నా అది?
ఏం కళ్ళెదురుగా నేను ఎన్నో సార్ చూడండి ఈడ. ఇవన్నీ అవే. ఇంట్లో ఇంత ఇంటికి పిల్లలే ఇంట్లో.
ఏమో.
లేకపోతే మీకెందుకు ఫోన్ చేస్తారు
ఆ ఇటుక పిల్లలు లేకపోతే మట్టితో చేసిన ఇటుక పిల్లలు నీ ఇంట్లో పో.
What is what you want?
ఏమంటున్నాడు అయ్యా?
డబ్బులు తెచ్చినారా అంటున్నాడు.
తెచ్చినాం, తెచ్చినాం.
డబ్బులు తెచ్చినాం.
నమస్తే, గుడ్ మార్నింగ్ అంటున్నాడు.
Good morning, good morning.
Good morning.
ఏం వన్
ఈ ఒడియా అంటాడు, ఆ ఒడియా అంటాడు, ఈ ఒడియా అంటాడు.
ఏం లేదు, ఏం లేదు సార్.
ఏమైనా వడియాలు పెడుతున్నాడా?
మీరు ఇప్పుడు డబ్బులు ఇస్తారా లేకపోతే ఏమన్నా బ్యాంకుకి డైరెక్ట్ వేస్తారా అంటున్నాడు.
లే, లే, డబ్బులు ఇస్తాం, అంత డబ్బులు ఇస్తాం మొత్తం.
డబ్బులు ఇట్లా చెల్లవీడా, బ్యాంకుకి ట్రాన్స్ఫర్ చేయాలి మీరు.
ట్రాన్స్ఫర్ చేయాలా?
స్మగ్లింగ్ కదా ఈడ.
చేద్దాంలే, చేద్దాం.
మీకు ఇప్పుడు ఎట్లా, 2 క్వింటాలా?
2 క్వింటాలు బంగారం కావాలి ఖచ్చితంగా.
అమ్మ, ఇదంతా ఇంకా బంగారమే. ఇంకో పని చేయండి, నేను పంపించేస్తాను ట్రాన్స్పోర్ట్కి. ఇంకా ఓకే కదా సార్?
ఏమంటున్నాడు?
2 కోట్లు ఇవ్వాలంటున్నాడు.
వీడు తిక్కనా కొడుకు సార్ వీడు, ఏం చెప్పాలి ఇంకా నేను?
ఏమంటాడు?
ఏ టీ తాగుబండి అంటున్నాడు.
టీ తాగనీకనా?
రాత్రి ఏం చేసినారు మీరు, మందు తాగినారా లేదా అని అడుగుతున్నాడు.
ఓరని నువ్వు అమ్మ అన్ని పెట్టినావు కానీ అసలైనది పెట్టలేకపోయినావు.
Hey, you don't do that.
Sir, అమ్మాయి అంటే భలే కోపం అంటున్నాడు.
What do you do?
కాదు.
కోపమా ముసలాయనకి?
ఆహా, ఏదమ్మలే.
సరేలే, సరేలే. పొరపాటైందని చెప్పు.
Sorry.
Yes, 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 yes.
ఏమంటాడు?
పొట్ట ఎందుకు ఇంతలా ఉంది అంటే, పొట్ట ఎందుకు ఇంతలా ఉంది అంటే.
అమ్మా, పోయి పోయి మా పుట్ట మీదకి వచ్చింది.
అంటే అతని డౌట్ ఏమంటే మట్టి బంగారు కదా, ఏమన్నా పెట్టుకున్నాడా అని చూస్తున్నాడు.
ఓరని.
No, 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 I'm only stomach.
What did you get? So, Very good, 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 good.
CC కెమెరాలు పెట్టినాడా అంటున్నాడు.
Yes, yes, yes.
నాయనో.
Yes.
నువ్వు లాస్ట్ కింద కూడా పెట్టుకున్నాడు చూడు.
ఊరుకున్నాను సార్.
What good you
మనిషికి ఇక్కడ కూడా తెలుగు వాళ్ళు ఉంటారు, మాట్లాడేది మళ్ళీ కన్ఫ్యూజ్ అయ్యి.
ఏమో నువ్వే నాకేం తెలుసు?
నువ్వు చూసి కదా, గేట్ దగ్గర ఇద్దరు గన్మెన్లు ఉండ్రి. ఏం తమాషాలు కాదు సార్.
వాళ్ళు తెలుగుని గాలేనా?
చూసేకి జోకర్ లెక్క ఉంటాడు.
వాళ్ళు తెలుగుని గాలేనా?
కోటీశ్వరుడు.
వాళ్ళు తెలుగు వాళ్ళే, నువ్వు తెలుగు వాళ్ళే. ఇప్పుడు లాస్ట్ మమ్మల్ని నువ్వే ఇరికిస్తావు.
కాదు, అట్లా ఏం లేదు సార్. సార్, మన ఇండియా వాళ్ళం కాబట్టి మీరు బాగుపడాలా, నేను బాగుపడినా. మీరు బాగుపడితే మేలు అని.
కాదయ్యా, నువ్వు ఇండియా వాళ్ళైతే పొట్టలు పెట్టుకొని ఉంటున్న వాడిని
ఇతను డౌట్ సార్, నాదేముంది? నా ఇతను డౌట్ అది.
వాడు ఒక మాట అనాలి కదా నువ్వు.
What is this?
ఏమంటాడు?
అది ఎంగించుకుంటున్నాడు సార్.
ఎవరిని?
ఎంగించుకుంటున్నాడు సార్.
ఎవరిని? నిన్నే?
అమ్మాయి, వీడు ఏం మాట్లాడుతున్నాడు? నాకు ఇంతవరకు 22 ఏళ్ళు సార్, 20 ఏళ్ళు ఈడు వచ్చి.
నిన్ను అంటున్నాడా, మమ్మల్ని అంటున్నాడా?
ఏ, అందరిని కలిసి అంటున్నాడు ఇంకా.
ఏ, మేము
కొన్ని అర్థం కావు సార్, వీళ్ళ భాష.
Very good, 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 very good. What meaning?
So బంగారు, బంగారు, gold, gold. ఇవి sharing.
Sharing. Yes, yes, yes.
ఇస్తాడంట సార్.
Yes.
మీరు బంగారుని జాగ్రత్తగా పంపిస్తాను అంటున్నాడు.
Yes, yes.
మాకు రిసిప్ట్ ఇవ్వమను.
Yes, yes, yes.
Okay sir.
Receipt, receipt.
అవన్నీ ఇక్కడ ఉండవు, రిసిప్ట్లు గిసిప్ట్లు ఉండవు. సార్, నన్ను నమ్మండి సార్.
లాస్ట్ నిన్నే నమ్ముకున్నాను రా.
ఎంత పని చేస్తున్నా?
కాదురా, ఎట్టును అనేది వాడేమో సంతోషం సొంతం అంటే నువ్వు ఎట్లా అంటావు? నువ్వు ఎట్లా అనేది మాకు లెక్కల ఎట్లా తెలుగులో చెప్పే చెప్పురా.
తెలుగులో మళ్ళా.
అన్న, నాదేం లేదన్నా, నాదేం లేదన్నా, అన్న, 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 ఆ ముసలోడైనా మొత్తము ఆడే పిలుచుకుపోతా.
చెప్పురా. ఎవరు వాడు? ఎవరు?
ఆ ముసలోడు.
వాడి అమ్ముతురా?
ఈడే, ఈడే.
ఏడ ఉంటున్నాడు?
ఈ ఊరేనా?
కాదురా, ఇంత మోసం చేసి 6 కోట్లు.
అన్న, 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 తప్పైందన్నా.
చూపి, చూపిరా, చూపిరా.
అన్న, ఉన్నాడు చూడన్నా.
ఉండు, ఉండు, అల్లుడు, వదలదు నిన్ను. నిన్ను వదలదు. నిన్ను వదలదు.
పట్టుకో, పట్టుకో,
వస్తావురా, అవును, వస్తావురా. కాదురా.
నువ్వేనా?
రా, రా, ఇక్కడ రా, రా.
తప్పైందన్నా.
ఏయ్, ఏయ్, అల్లుడు, మొదలు నాలుగేయ్. కాదురా, కాదురా, ముసలి నా కొడుకా.
ముసలాయన?
ఇది ఎట్లా అనేది నువ్వు? ఎట్లా సం, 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 సం అంటే?
అంటే మళ్ళా ఆడొచ్చేసి మళ్ళా తెలుగులో ట్రాన్స్లేట్ చేసి మాకు చెప్పి
నువ్వు అట్లంటే మాకు చెప్పి, మా దగ్గర నుంచి డబ్బులు కొట్టేసి నీకు ఇప్పిస్తాడా?
6 కోట్లు
కాదురా, ఆగాగలడు. ఉండాడు, ఉండాడు. కాదురా ముసలి నా కొడక, నువ్వు ఎంగన్న బాయి కాడ
పీచికలు
చేసుకునేటోడవా? నువ్వు ఒక ఆఫ్రికన్ మమ్మల్ని నమ్మిస్తావా?
నీకు బంగారు గని ఉందా?
నీకు బంగారు గని ఉందా? ఏయ్, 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 ఏయ్. కాదురా ముసలి నా కొడక, వాడొకడు.
మళ్ళా
నువ్వు అంటే అంటే వాడు తెలుగులోన మాకు చెప్పడం.
కుయ్, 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 కుయ్ అంటే మాకే చెప్పడం. నువ్వేమో
మమ్మల్ని 6 కోట్ల రూపాయలు నాశనం చేసి, ఓరా, పోలీసుల కళ్ళు, పోలీస్ స్టేషన్కి. నిన్ను వదలొద్దు. అల్లుడు, బా, పోలీస్ స్టేషన్కి. రారా.
బంగారు గని ఉందా?